శ్రీరామచంద్ర శ్రితపారిజాత సమస్త కళ్యాణ గుణాభిరామ సీతాముఖంభోరుహ చంచరీక నిరంతరం మంగళమతనోతు. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతువు చైత్రమాసం కృష్ణపక్షం బుధవారం. సూర్యోదయం ఆరు గంటల ఆరు నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాలకు. tidhi పంచమి ఉదయం ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. నక్షత్రం జ్యేష్ఠ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. varjam లేదు. దుర్ముహూర్తం పదకొండు గంటల యాభై రెండు నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. అమృతకాలం తెల్లవారుజామున ఐదు గంటల తొమ్మిది నిమిషాలకు ప్రారంభం. rahukalam బుధవారం కాబట్టి మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒకటిన్నర వరకు. నేటి విశేషం బుధవారం శ్రీరామచంద్రునికి ప్రీతికరమైనది. రాముణ్ణి ఆరాధించడం, పూజించడం, అనుసరించడం అనే కార్యక్రమాలకు అనుకూలమైనది. రామాయణాన్ని మనం వీలైనంత వరకు అధ్యయనం చేయడం ద్వారా మన జీవితాన్ని సక్రమంగా నెరవేర్చుకోవచ్చు. అదేవిధంగా బుధవారం నాడు అత్తవారింటికి అమ్మాయిని పంపించకూడదు అనేటువంటిది ఒక నియమం. ఇది మనకు పురాణాల్లో కనిపిస్తుంది. కానీ లోకంలో వాడుకలో మాత్రం మంగళవారం, శుక్రవారం మాత్రమే పంపించకుండా ఉంటారు. తక్కిన రోజులన్నీ కూడా పంపిస్తుంటారు. కానీ శాస్త్రం మాత్రం బుధవారం నాడు కూడా పంపకూడదనే చెప్తూ ఉంది. అదేవిధంగా బుధవారం నాడు అప్పు చేయడం కానీ, అప్పు ఇవ్వడం కానీ, డబ్బు వాడడం కానీ అంత మంచిది కాదు. అంటే ఈరోజు చేసేటువంటి ఆర్థిక ప్రయత్నం సత్ఫలితాన్ని ఇవ్వదనమాట. అందుకని వీలైనంత వరకు ఈరోజు డబ్బుని వాడకుండా ఉండడం మంచిదన్నమాట. నేటి ఆణిముత్యం. పోరాడి సాధించిన విజయాలే అత్యంత విలువైనవి.